నమస్తే, welcome to Popcorn T V. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఫైనాన్షియల్గా చాలా వరకు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎగ్జాంపుల్ తీసుకుంటే రీసెంట్గా akhanda two దాని మీద సో ఫినాన్స్ ఇష్యూస్ వల్ల సినిమాలు ఆగిపోవడం అనేది మనం చూసాము. దానివల్ల బడ్జెట్ ఎక్కువ అవ్వడము, గత సినిమాల వల్ల ఫినాన్సర్స్కి అమౌంట్ ఇవ్వకపోవడం, దాని చుట్టూ కోర్టులో పిటిషన్స్ వేయడం అనేది జరిగింది. సో ఇంకా కొన్ని సినిమాలకు కూడా అలాగే జరుగుతుంది. సో ఇది ఇవన్నీ వీళ్ళకు ఫినాన్స్ విషయాలలో ఎందుకు అవగాహన ఉండలేకపోతుంది? అండ్ ఇంకోటి, వీళ్ళు ఎక్కడి నుంచి బ్యాంకులో నుంచి లోన్లు తీస్తారా, లేకపోతే ఫినాన్షియర్స్ నుంచి ఇంకేమైనా అగ్రిమెంట్స్ లాంటివి చేసేసుకొని వాళ్ళని మభ్య పెట్టేసి వాళ్ళని ఇది చేస్తారా? అసలు ఈ ఇష్యూస్ అని ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి సార్?
ఇది పెద్ద సబ్జెక్టు సినిమా ఫైనాన్స్ అనేది. అసలు సినిమాలు రూపొందేదే ఫైనాన్స్ మీద. ప్రతి ఏ సినిమా అయినా ఫైనాన్స్ ఇస్తే తప్ప సినిమా సెట్స్ మీదకి వెళ్ళదు. చేతిలో డబ్బులుండి నిర్మాతలు అందరూ బాగా డబ్బులు చేతిలో మూలుగుతూ ఉండి సినిమాలు తీయటం కాదు. ఇప్పుడు వీళ్ళు మన ఈరోజు సంస్థ ఒకటి కేసు వేసారు akhanda two మీద, ఆ సినిమా ఆగిపోయింది చూసాం కదా.
రీసెంట్గా కార్తీక్ సినిమా కూడా దానివల్ల ఆగిపోయింది.
కార్తీ హీరోగా వచ్చిన సినిమా అన్నగారు వస్తున్నారు ఏదో సినిమా, అది అది కూడా ఫైనాన్షియల్ ఇష్యూనే. అంటే ఎప్పుడైనా డబ్బులు అప్పి వడ్డీ ఎక్కువ వడ్డీలు వస్తాయి. ధర్మవరం ఫైనాన్సర్లు అని ఉండేవాళ్ళు ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీని ఇప్పుడు కూడా శాసిస్తుంది వాళ్ళే.
ఓకే
ధర్మవరం ఫైనాన్సర్లు అనేది ఒకప్పుడైతే ఇంకా రెండు వేల సంవత్సరం ఆ ప్రాంతంలో ఇంకా ఎక్కువ ఉండేది వాళ్ళ ప్రభావం. ఇప్పుడు సింగనమల రమేష్ బాబు అనే ప్రొడ్యూసర్ ఉన్నారు, వాళ్ళ సత్యరంగయ్య గారు అనే పెద్ద ఫైనాన్సర్. అసలు ఇప్పటికీ సత్యరంగయ్య గారి కంపెనీనే ఇస్తా ఫైనాన్స్ చేస్తూ ఉంటుంది.
ఓకే
ఇంకా ఇప్పుడు ఏంటంటే కొంత గోదావరి జిల్లాలో వాళ్ళు వచ్చారు, కొంతమంది ఇటు నుంచి వచ్చారు, రకరకాల రాజకీయ నాయకుల డబ్బులు కూడా సినిమా ఫైనాన్సింగ్ వ్యవహారాలు తిరుగుతూ ఉంది.
okay
కొంతమంది బినామీలుగా ఉండి ఆ రాజకీయ నాయకులు డబ్బులు తీసుకొచ్చి తిప్పుతూ ఉంటారు. ఆ డబ్బులు వసూలు అవ్వకపోతే మాత్రం కోర్టుకి వెళ్తారు, అగ్రిమెంట్ చేసుకుంటారు, రైట్స్ తీసుకుంటారు. అందుకని సినిమా రైట్స్ కొనుక్కుని వాళ్ళు మరి అప్పు కావాలంటే ఏదో ఒకటి హామీ పెట్టాలి కదా, ఆ సినిమానే హామీ హామీ పెడతారు వాళ్ళు.
ఓకే
అట్లా ఈ ఫైనాన్షియల్గా ఇప్పుడు సరిగ్గా వసూలు కాకపోవడంతో ఇప్పుడు ఫైనాన్స్ ఇచ్చేవాళ్ళు కూడా భయపడుతున్నారు. ఒక సినిమాకి ఫైనాన్స్ ఇవ్వాలంటే భయపడిపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈరోజు వాళ్ళు కేసు వేయటం కానీ, ఆ కార్తీ సినిమాలో జరగటం కానీ, దాంతో ఒక నిర్మాత ఎవరైనా సినిమాలు తీద్దామని ఏదో అనుకుంటే రకరకాలుగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు సినిమా ఇవ్వాలే వద్దా, ఇంత ఎంత ఇవ్వాలి, మనం ఇస్తే డబ్బులు వస్తాయా లేదా, ఆ భయం అయితే ఉంది. ఎక్కువ వడ్డీల కోసం చేసే వ్యాపారం ఇది చెప్పాలంటే.
ఓకే
కానీ స్టార్ హీరోల సినిమాకైతే వర్కౌట్ అవుతుంది. కానీ తర్వాత మళ్ళీ ఇబ్బందులు వస్తాయి, వసూలు విషయంలో మాత్రం ఇబ్బందులు వస్తాయి. సినిమా ఆగిపోవటం, కోర్టులకు వెళ్ళటం, కోర్టుల దాకా వెళ్తే అది ఎప్పుడు తేలుతుందో తెలియదు.
సార్, ఇప్పుడు ఈ నిర్మాతలు వాళ్ళ దగ్గర కొన్ని డబ్బులు తీసేసుకుంటారు, ఫైనాన్స్ చేస్తారు కదా. సో వాళ్ళు ఇప్పుడు ఆ సినిమా తీసి భారీ బడ్జెట్తో సినిమా తీసినప్పుడు అది సక్సెస్ అవ్వకపోతే సో దాని బర్డన్ అంతా నిర్మాతల మీదే పడిపోతుంది. సో that ఇప్పుడు ఫినాన్స్ ఇచ్చిన వాళ్ళు కూడా ఆ రకంగానే భయపడుతున్నారంటారా?
నిర్మాతల మీదే కాదు, బయర్స్ ఉంటారు కదా. ఇప్పుడు బయర్స్ ఇప్పుడు akhanda టూని తీసుకుందాం, ఇప్పుడు రికవరీ ఎంతవరకు అవుతుందో చూసుకుంటారు. ఇప్పుడు వంద కోట్లు పైబడి బిజినెస్ జరిగింది అనుకుందాం, బయర్స్ అనేవాళ్ళు పెట్టేసి కొంటారు, తీసుకుంటారు.
ఓకే. అంటే డిస్ట్రిబ్యూషన్స్.
డిస్ట్రిబ్యూటర్లు వాళ్ళు అది తీసుకుని డిస్ట్రిబ్యూషన్ డిస్ట్రిబ్యూటర్ అన్నా బయర్ అన్నా దాదాపు మనం ఒకటేగా చెప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఎంత రికవరీ అయింది అనుకుంటారు. ఇప్పుడు వాళ్ళు ఎంత పెట్టి తీసుకున్నారో ఫిఫ్టీ పర్సెంట్ వచ్చిందంటే ఫిఫ్టీ పర్సెంట్ రికవరీ అవ్వట్లేదు.
హ్మ్.
అప్పుడు ఏం చేయాలి? అక్కడ బయ్యర్లు పోతారు కదా, పోయేది బయ్యర్లు పోతారు, నిర్మాతకే నష్టమే ఉండదు. నిర్మాత అమ్మేసుకుంటాడు, నిర్మాత అమ్మేసుకుని సేఫ్ జోన్లో ఉంటాడు.
ఓకే.
ఇప్పుడు అయితే ముందు బా ఆయన ఫైనాన్షియల్ కట్టుకోవడంలో నిర్మాత నష్టపోతాడు, ఫైనాన్స్ తెస్తాడు. ఇప్పుడు ఒక పలానా హీరో కాల్ షీట్ ఇచ్చాడు అనగానే జూనియర్ ఎన్టీఆర్కి ఇంత ఇవ్వచ్చు ఫైనాన్సు, మహేష్ బాబు అయితే ఇంత ఫైనాన్స్ ఇవ్వచ్చు, డైరెక్టర్ మహేష్ బాబు కలిస్తే ఇంత ఇవ్వచ్చు, ఈ లెక్కలు ఉంటాయి. ఈ లెక్కలు బట్టి ఫైనాన్సర్లు రప్పిస్తారు. ఈ ప్రాజెక్ట్కి ఇంత క్రేజ్ ఉంది కాబట్టి ఇంత ఇస్తూ ఉంటారు. ఇప్పుడు సినిమా చాలా సినిమాలో ప్రారంభోత్సవాలు జరిగినప్పుడు పేపర్లో వార్తలు వస్తాయి కదా. కారణం ఏంటంటే ఫైనాన్సర్స్కి ఇండికేషన్ అన్నమాట, మేము సినిమా చేస్తున్నామని. అంటే ఎగ్జిబిటర్ల దగ్గర నుంచి అడ్వాన్స్ రూపంలో కొంత వస్తాయి,
హ్మ్.
డిస్ట్రిబ్యూటర్ల దగ్గర నుంచి కొంత కొంత వస్తాయి, ఫైనాన్స్ దగ్గర నుంచి కొంత వస్తాయి. ఇవన్నీ పెట్టి సినిమా తీస్తారు. నిర్మాత అనే వ్యక్తి వారధి లాంటి వాడు ఇక్కడ, అటు డి డిస్ట్రిబ్యూటర్లకిను మరి ఇండస్ట్రీకి వారధి లాంటి వాడు.
అంటే ఈ జనరేషన్‌లోనే నిర్మాతలకి ఈ ప్రాబ్లమ్స్ చూస్తున్నామా? లేకపోతే గత సినీ ఇండస్ట్రీలో కూడా ఉందా?
ఎప్పటి నుంచో ఉంది. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారి సినిమా ఇండస్ట్రీ వెళ్ళిన రోజులు డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ఉండేవి. లక్ష్మీ ఫిల్మ్స్ వాళ్ళు, లేకపోతే ఇట్లా నవ నా నవయుగ వాళ్ళని ఇలా రకరకాల కంపెనీలు ఉండేవి అప్పట్లో.
హ్మ్.
ఆ డిస్ట్రిబ్యూషన్ వాళ్ళు మన ఎన్టీ రామారావు గారు కాల్ షీట్ ఇచ్చారు పలానా అనగానే వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి అమౌంట్ వచ్చేది అనమాట. పూర్ణ పిక్చర్స్ వాళ్ళు కానీ ఆ డబ్బులతో సినిమాలు తీసేవాళ్ళు వీళ్ళు. తీసి తర్వాత వాళ్ళ అమౌ వాళ్ళే రిలీజ్ చేసేవాళ్ళు. లక్ష్మీ ఫిల్మ్స్ వాళ్ళకే ఇచ్చేవాళ్ళు అనుకోండి, డిస్ట్రిబ్యూటర్కి వాళ్ళు రిలీజ్ చేసేవాళ్ళు. ఆ వచ్చేదంతా రాతకోతలు బట్టి ఇక ఉంటుందన్నమాట.
ఓకే.
అట్లా ఉండేది అప్పుడు. ఆ తర్వాత ఈ ప్రైవేట్ ఫైనాన్సర్లు వచ్చారు. ధర్మవరం రైతుల వారీగా తక్కువ వడ్డీకి తెస్తారు, రూపాయికో రూపాయిన్నరకు తెస్తారు. ఆ డబ్బుల్ని ఇక్కడ వీళ్ళు ఐదు రూపాయల వడ్డీకు పది రూపాయల వడ్డీలకు తిప్పుకుంటూ ఉంటారు. అంటే ఇది ఒక వ్యాపారం.
ఓకే.
ఈ ఫైనాన్స్ చేసేవాళ్ళు లాభపడేది వా ఫైనాన్సర్లే లాభపడతారు. ఇక్కడ నిర్మాతగా మిగిలేది ఏమీ లేదు. నిర్మాతకు తలకాయ నొప్పులు తగ్గుతా మిగులుతాయి.
ఓకే.
అప్పు తెచ్చి సినిమా తీయడమే కదా ఇక్కడ చేసేది. మన హీరో కాల్ షీట్ ఇచ్చారు అనగానే ఆ హీరో మీద ఇంత ఫైనాన్స్ ఇస్తామని వాళ్ళు అనుకుంటారు, అక్కడ తెస్తారు, రైట్స్ రాయించుకుంటారు వాళ్ళు.
అంటే చాలా వరకు జనాలకి నిర్మాత అంటే ప్రొడ్యూసర్ అనేసరికి తన ఓన్ మనీ పెడుతున్నారనే అనుకుంటారు తప్ప, సో వాళ్ళు ఇంకొక దగ్గర నుంచి ఫైనాన్స్ తీసుకొస్తారని.
అంటే లేదు, అసలు ఓన్ మనీ ఎవరు తీరు. మీరు ఇల్లు కట్టుకుంటున్నారు అనుకోండి, సొంత డబ్బులు ఇల్లు కట్టుకుంటారా? కట్టుకోరు. బ్యాంకు వాళ్ళు ఫైనాన్స్ ఇస్తారు, అలా ఇల్లు కట్టుకుంటున్నారు.
హ్మ్.
సినిమా కూడా ఇల్లు లాంటిదే.
ఓహో!
ఇక్కడ తన డబ్బులు ఏదో తక్కువ ఉంటాయండి. మన మన దగ్గర ఒక పదివేలు ఇరవై వేలు ఉంటే ఒక నాలుగు లక్షలతో ఇల్లు మనం మూడు లక్షల ఎనభై వేలు లోన్ ఇస్తారు అనుకుందాం బ్యాంకు వాళ్ళు. అలాగే సినిమా పరిశ్రమ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు ప్రైవేట్ ఫైనాన్సర్లకి భయపడిపోతున్నారు ఇవ్వాలంటే. దీనికన్నా లోకల్గా వేరే వ్యాపారాలు చేసుకుందాం, రియల్ ఎస్టేట్లో పెట్టుకుందాం, భూములు కొనుక్కుందాం అనుకుంటున్నారు. సినిమాలకు ఫైనాన్స్ ఇవ్వడం పెద్ద లాభదాయకంగా లేదు మనకి.
ఓకే.
సినిమా రిలీజ్ అవుతుందో లేదో తెలియట్లేదు, ఆగిపోతున్నాయి.
ఇట్లా కోర్టు సమస్యలు కోర్టు సమస్యలు ఇట్లా కోర్టుకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది.
వీళ్ళ వల్లనే ఆగిపోతున్నట్టున్నారు.
ఆ డబ్బులు ఎప్పటికీ మరి సినిమా హీరో ఇమేజ్ దృష్ట్యా రా మన వీళ్ళు రిలీజ్ చేయగలిగారు. అక్కడ మరి కార్తీ సినిమా అట్లాగే అయింది. ఈ పరిస్థితి వచ్చి సినిమా ఆగిపోయింది అనుకోండి, మరి ఇబ్బందే కదా. నిర్మాతకి లాస్ అయిపోతాడు, మునిగిపోతాడు, వడ్డీలు వడ్డీలు పెరుగుతాయి. ఇప్పుడు కరోనా టైంలో అసలు వడ్డీలు వడ్డీలు పెరిగిపోయి నిర్మాణ వ్యయం భారీగా పెరిగిపోయింది.
హ్మ్.
సినిమాలో మరి ఫైనాన్స్ ఇచ్చిన వాళ్ళు ఊరుకోరు కదా, వడ్డీలు వడ్డీలు పెరిగిపోతూ ఉంటాయి. ఈ సమస్య కరోనా టైంలో బాగా ఎక్కువైంది.
అధిక వడ్డీ ఇయ్యడం అనేది కరెక్ట్ కాదు కదా సార్. సో, అది ఎలా ప
అంటే చట్టబద్ధంగా రాంచుకుంటారు, అధిక వడ్డీలను పెట్టి రాంచుకోరు. చట్టబద్ధంగా ఏ షరతులు ఉంటాయో అవి రాంచుకుంటారు. తక్కువ అమౌంట్ ఇచ్చి ఎక్కువ అమౌంట్ ఇచ్చినట్టుగాను ఇలా ఉంటాయి కదా మనకి నోట్ ప్రామిసరీ నోట్ రాసేటప్పుడు ఉంటాయిగా, ఎక్కువ అమౌంట్ వేసి రాసుకోవడం,
అంటే తక్కువ వడ్డీతోని ప్రామిసరీ నోట్ రాసేసుకొని.
అందుకే రాసేసుకుని చెక్కులు రైట్స్ రాయించుకుని ఇచ్చేస్తారు.
ఓకే.
అట్లా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎన్ఆర్ఎస్ వచ్చేసారు. ఈ ప్రైవేట్ ప్రైవేట్ ఇప్పుడు ఎన్ఆర్ఎస్ డిపెండ్ ఎన్ఆర్ఎస్ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ కానీ లేకపోతే మైత్రి మూవీస్ వాళ్ళు కానీ ఇలా వచ్చిన కొన్ని సంస్థలన్నీ కూడా కొన్ని ఎన్ఆర్ఐస్ మీద డిపెండ్ అయ్యి వాళ్ళు కొంత క్రౌడ్ ఫండింగ్ లాగా ఉండి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు అది ఫైనాన్స్ అని చెప్పలేము, షేర్ హోల్డర్ లాగా చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే సినిమా రంగాన్ని ఒక పరిశ్రమగా గుర్తించింది గవర్నమెంట్. ఆ గుర్తించినప్పుడు బ్యాంకులు కూడా లోన్లు ఇస్తున్నాయి, ఇవ్వాలి కూడా. పరిశ్రమగా గుర్తించిందంటే ఉపయోగం లేకపోతే ఎందుకు? అలా కాకపోతే అన్ని షరతుల ప్రకారం బ్యాంకులు కూడా ఇస్తూ ఉంటాయి లోన్లు.
సో, బ్యాంక్స్ ద్వారా తీసుకుంటే వీళ్ళు సేఫ్ జోన్‌లో ఉన్నట్టే కదా సార్.
బ్యాంకు ద్వారా ఇస్తుంటే సేఫ్ జోన్లో ఉన్నట్టు. బ్యాంకులు కూడా వాళ్ళు రకరకాల రూల్స్ అడుగుతారు కదా, వాళ్ళు తగ్గట్టుగా ఇక్కడ ఇక్కడ ఉంటే ఇబ్బంది లేదు. అది అందువల్ల ప్రైవేట్ ఫైనాన్స్ల మీద ఎక్కువ డిపెండ్ అవుతారు.
ఓకే.
చిన్న సినిమాలకైతే అసలు ఫైనాన్స్ రావు, ఎవరు ఎవరు ముక్కు మొహం తెలియని హీరోకి ఫైనాన్స్ ఇవ్వడానికి ఎవరు రారు, ముందుకు రారు.
హ్మ్.
ఆ సినిమా ఆగిపోతే వాళ్ళు ఏం చేయలేరు కూడా. ఇలాంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఫైనాన్సర్లు ఉండేవాళ్ళు ధర్మవరం ఫైనాన్సర్లు కానీ లేకపోతే వాళ్ళు కానీ ఇప్పుడు భయపడుతున్నారు. వాళ్ళు ఫైనాన్స్ ఇవ్వాలన్నా భయపడే పరిస్థితి వచ్చేసింది. అది.
సో, మరో టాపిక్‌తో మళ్ళీ కలుద్దామండి. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.